నందమూరి సోదరులైన ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు తమ కొత్త సినిమా షూటింగ్లలో తెగ బిజీగా గడిపేస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో జనతా గ్యారేజ్ మూవీలో ఎన్టీఆర్ నటిస్తుండగా, పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఇంకా టైటిల్ డిసైడ్ చేయని చిత్రంలో కళ్యాణ్ రామ్ యాక్ట్ చేస్తున్నాడు. ప్రస్తుతం ఈ రెండు సినిమాలు రాత్రిపూటే షూటింగ్ జరుపుకుంటున్నాయి. ఇప్పటికీ రెండు రోజులుగా నైట్ షూట్ జరుగుతుండగా మరో వారం ఇదే పొజిషన్ కంటిన్యూ అయ్యే అవకాశాలున్నాయని తెలుస్తోంది. గచ్చిబౌలి సమీపంలోని ఓ పబ్ లో జనతా గ్యారేజ్ కి సంబంధించిన పాటతో పాటు కొన్ని సీన్స్ ను పిక్చరైజ్ చేస్తున్నారు. ఆ ప్రదేశానికి కాసింత దగ్గరలోనే ఉన్న నానక్రామ్ గూడలోని రామానాయుడు స్టూడియోస్ లో కళ్యాణ్ రామ్ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఆగస్టు పన్నెండున జనతా గ్యారేజ్ ని విడుదల చేసేందుకు ఎన్టీఆర్ డిసైడ్ కాగా, దసరా పండుగ నాటికి కళ్యాణ్ రామ్ చిత్రం రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొరటాలతో చేస్తున్న సినిమాతో కెరీర్ బెస్ట్ కొట్టాలన్నది ఎన్టీఆర్ ఆలోచన కాగా, పూరితో సినిమా చేసి మళ్లీ ఫామ్ ను అందుకోవాలన్నది కళ్యాణ్ రామ్ ప్రయత్నం. మొత్తానికి ఇద్దరు నందమూరి హీరోలు రాత్రిపూట కూడా తెగ కష్టపడిపోతూ సినిమాలు ఫినిష్ చేసేస్తుండడం విశేషం. మొన్నటికి మొన్న గుంటూరు టాకీస్ లో పెట్టిన సెగలు ఇంకా చల్లారనేలేదు. ఇప్పుడు మరోసారి రెచ్చిపోయింది రష్మి. అస్సలు తగ్గేదే లేదన్నట్లు కొత్త సినిమా అంతం కోసం అన్నీ చూపించేసింది ఈ బ్యూటీ. చూసుకున్నోళ్లకు చూసుకున్నంత అంటూ గుంటూరు టాకీస్ లోనే చూపించిన రష్మి ఇప్పుడు స్వర్గం చూపిస్తానంటుంది. ఉన్న అందాలన్నీ ఆరబెట్టేసింది ఈ జబర్దస్త్ పోరి. ఇండస్ట్రీకి వచ్చి ఇన్నాళ్ళైనా ఇంకా ఎవరూ తనను పట్టించుకోలేదనో, లేదంటే వచ్చిన అవకాశాన్ని ఎలాగైనా ఒడిసి పట్టుకోవాలనే తెగింపో తెలియదు కానీ.